పెత్తందారి జగన్మోహన్ రెడ్డి నశించాలనే విధంగా జయహో బీసీ కార్యక్రమాన్ని ప్రతి జిల్లాలో స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా బీసీలకు తెలిసే విధంగా ఒక ప్రెస్ మీట్ పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు సొంత కాళ్లపైన నిలబడే విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు కాళ్ళు విరిచి కాళ్ళను కట్టేస్తున్న విధంగా సంక్షేమ కార్యక్రమాలు ఏమి చేయట్లేదు. ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వంలో డెబ్బై ఐదు వేల కోట్ల బీసీ సబ్ప్లాన్ నిధులను దారి మళ్లించిన బీసీ ద్రోహి జగన్మోహన్ రెడ్డి స్థానిక సంస్థల్లో ఎన్టీఆర్ మరియు చంద్రన్న ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే, ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఇరవై నాలుగు పర్సెంట్కు తగ్గించడం జరిగింది. ముఖ్యంగా బీసీలందరూ గుర్తుంచుకోవాలి. దీనివల్ల మనకు రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల ఎనిమిది వందల రాజ్యాంగబద్ధంగా మనకున్నటువంటి సీట్లు తగ్గిపోవడం జరిగింది, దూరం చేశారు. అదేవిధంగా TDP హయాంలో కార్పొరేషన్ ఫెడరేషన్ల ద్వారా నాలుగు లక్షల మందికి ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు రుణాలిస్తే, యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి ఒక రూపాయి కూడా ఖర్చు చేయకుండా కార్పొరేషన్లు అయిపోయాయి. అదేవిధంగా ఆ కార్పొరేషన్లో ఉన్నటువంటి చైర్మన్లకు, డైరెక్టర్లకు ఒక కుర్చీ చైరు కూడా లేకుండా ఇంతవరకు రాష్ట్రంలో ఇటువంటి కార్పొరేషన్లను తెరిచిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికే తెలు దక్కుతుందని తెలియజేస్తున్నాము. ఇది కాకుండా వీరు జయహో బీసీ యాత్ర పెడుతున్నామనే ఉద్దేశంతో వాళ్ళు సామాజిక బస్సు యాత్రను పెట్టడం జరిగింది. బస్సు యాత్రలో వీళ్ళు బీసీలకు ఏం చేశారని చెప్పడం వదిలిపెట్టేసి వేరే రాజకీయంగా మాట్లాడడము ఇది తగదు. మీరు బీసీలకు ఏ విధంగా అయితే స్థానిక సంస్థల్లో ఈ టెన్ పర్సెంట్ తగ్గించడం జరిగిందో దాని గురించి వివరించిండాలి, ఎందుకు తగ్గించారు అనేది. మెయిన్ మెయిన్ పోస్టులో ఇంతవరకు బీసీలను ఎక్కడా పెట్టలేదు. అదేవిధంగా బీసీ భూములు కొనుగోలు చేసి చంద్రబాబు నాయుడు గారు అందిస్తే బీసీల దగ్గర నుంచి ఎనిమిది వేల ఎకరాలు అసైన్డ్ భూములని వెనక్కి బలవంతంగా లాక్కున్నారు. చంద్రబాబు ఐదు వేల మందికి విదేశీ విద్య ద్వారా లక్ష లక్ష మందికి స్టడీ సర్కిల్ ద్వారా శిక్షణ అందిస్తే, రెండు లక్షల పదమూడు వేల మందికి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా శిక్షణ అందిస్తే, బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకాన్ని వంటివి రద్దు చేయడం జరిగింది. అంటే ఈ పథకాలన్నీ